డాడీంది నాకు ఏం బాగోలేదంటే డాడీ పోతున్నాడు. ఉల్లిపాయలు డాడీ. హాయ్ చెప్పు బావా, మాట్లాడవే.
అండి. ఉల్లిపాయల కోసం కనపడుతుందా?
ఏ
ఉల్లిపాయల కోసం జంతికి ఇచ్చారండి నాకు, లంచం ఇచ్చారు నాకు.
రెండు గెట్లు చెప్పు సీక్రెట్.
చూసుకోండి నేను ఏం చేయబోతున్నాను, ఇటు చూపించు. ఉల్లిపాయ ముక్కలు, అల్లం పేస్ట్ అండి. నిద్ర వచ్చేస్తుందా అప్పుడే? బంగారు నేనైతే ఇంట్లో బగారా వేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి.
ఉల్లిపాయలు.
ఉప్పు.
ఉప్పు వేస్తున్నానండి.
ఏం రైస్ అమ్మా?
బగారా రైసు.
బాగా
బగారా రైసు.
బగారా రైస్.
మూత అయితే వేసేసుకుందామండి. నేను వస్తానంటే నేను వద్దంటాను. తిరిగిట తిరిగిట ఎన్నాళ్ళ గుర్తొచ్చానా, ఎన్నాళ్ళ.
పసుపు.
నన్ను గిల్లి వెళ్ళిపోకే చేతికి చిక్కా.
కారం.
మరి కాలిపోద్దమ్మా. నిన్ను నేను కురిపించాను. వస్తానంటే ఏంటి?
వచ్చేది అలా ఏతుంది.
తీసే ఒకసారి. అల్లం కూడా వేసేసుకున్నాం కదా, ఇంకైతే ఉడికిపోద్ది అనమాట చక్కగా దగ్గర గంట కూడా ఉడికిపోద్ది చక్కగా. Bagara rice ready. 1 2 3 ready అయిపోయింది బగారా అన్నం.
2 3. వావ్.
వావ్, పొడి పొడిలాడితే చక్కగా వచ్చింది.
ఎడిది అమ్మ, ఎడిది అమ్మ, ఎట్టిది.
సరే మరి ఇలా వదిలేస్తే బాగోదు కదా. ఇందులో మరి ఏమయ్యారు ఇప్పుడు?
నెయ్యి.
ఎస్,
నెయ్యి వేయాలి. చూసారండి, కరెక్ట్గా చెప్పాను. మా అమ్మ అదేంటో ఏదైనా చేసినప్పుడు పొలంలోనైనా బిర్యానీలోనైనా నెయ్యి కట్ట నెయ్యి నెయ్యి వేస్తా మర్చిపోదు.
మీకోసమే చేస్తాను. మీరేమో ఉత్తిది అయితే వద్దంటున్నారు కాబట్టి ఏమైనా చేయగలము.
నెయ్యి స్పష్టంగా చేసింది మా అమ్మ నెయ్యిని.
పూస పూసలా నెయ్యి ఉంటే
జిఆర్బి నెయ్యి
ఎలా ఎలా
కొనుక్కురాడదండు చేసింది మా అమ్మ. పెరుగుతో పెరుగు మీగడతో చేసింది.
అలా అలా నెయ్యి స్మెల్ వస్తుందా?
పొల వాసన వచ్చేస్తుంది.
సరే మరి కరెంట్ వచ్చాక లోపలికైతే ఇచ్చుకెళ్ళిపోదాం, సరేనా? చూడు ఎలా కనిపిస్తుంది నెయ్యి ఇది.
కానిపోయింది. సూపర్.
పొడి పొడిలాడుతూ వచ్చింది చక్కగా, తడి లేకుండానే.
చికెన్ కూడా అయిపోయిందా? చూపియా సార్ అది కూడా.
ఆగు,
అంగ అక్కడ ఆగుతలేదు నాకు.
ఆకలేసేస్తుంది బగారా రైస్ చూడగానే.
వాసన ఎలాగొస్తుంది తెలుసా?
బాగా వస్తలేదా?
సూపర్ వస్తుంది.
దా చికెన్
వావ్
చికెన్ కర్రీ
సూపర్.
తీసుకో ఫోటో. చికెన్ కర్రీ చూసారండి, బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కరెంట్ కూడా వచ్చేసింది. సరే మరి కట్టేయమ్మా లోపలికి. సాల్వ్ అయ్యా. ఇదిగోండి మరి లోపలికైతే తీసుకొచ్చేసాను. ఇంకా పెడతామే పిల్లలకి, ఇంకా ఆయన గారికి అయితే పెట్టేస్తాను, కలిసి తినేస్తారనమాట.
సరిగ్గా
అటు జరుగు,
పట్టుకోవచ్చు కదా,
ఏది చేస్తాను, ఏది
అటు జరుగు.
నువ్వు దూరంగా ఉండి తీస్తే కుదరదు ఇక్కడ.
అలా ఏ క్లాస్గా పడుద్ది. ఓకే, ఏంటది పలావా? తెల్లగా చేసావేంటి? రంగురంగులుగా రాలేదు.
ఏంటిది? బగారా రైస్.
బగాడా బగాడా రైసా?
రైస్
తెల్లగానే ఉంటుందా?
ఏకీ బిర్యానీ రావాలి.
పెట్టి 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 ఆకలి చేస్తుంది కమ్యూనిస్ట్.
అంత బాగా బాగా వేస్తున్నావు, ఒక ఆకలి.
నువ్వు కూడా తెచ్చేసి పో మరి.
ఇంకా ఈ బగారా రైస్ చికెన్ కర్రీకి చేసిన ఏంటి చెప్పనా, మన మేనల్లుడు పుట్టాడని చేశాను. ఆడు పుట్టి బగారా రైస్ చికెన్ కర్రీ తినిపిస్తున్నాడు అనమాట.
మరి లేడు. మరి తీసుకొస్తే మొక్కెడుతుంది నోట్లో.
అవ్వ పుట్టినరోజుకా
ఒళ్ళు రాకుండా పెట్టేస్తే
ఆడు తినే టయానికి రక్తపోళ్ళని చేసి పెడద్దు ఆడికి.
మన మనవడు కూడా భలే ఉన్నాడు, మనవడు మంచి భలేగా ఉన్నాడు వాడు, తెల్లగానే.
అలా మన ఇద్దరిని బాగుంటుంది
ఈ రంగులో ఉన్నాడు మనోడు.
ఒరే మేనల్లుడే అదే.
చెప్పింది పేరు
బామర్ది, ఇద్దరు బామర్దిలే.
ఎవరు అనుకుంటున్నా?
దీపికక్క
దీపక్కలో వాళ్ళ పిల్లోడు,
మోషాని అక్క ఉంది దీపికక్క
తెలుసమ్మా.
వాళ్ళ పిల్లోడు తెల్లగా ఉన్నాడు.
చూసాడా?
చాలా బాగున్నాడు, ఈ రంగులో ఉన్నాడు.
ఇది నీకు, ఇది నీకు.
అయ్యమ్మా లేస్తుంది
ఏ రా అది కంగారా ఉడికేదాకా ఉన్నామంటే పెట్టేదాకా ఆగలేనట్టు ఉడికిపోయింది.
అమ్మ కాల్చి ముక్కలమ్మా.
ఇదిగో మంచిగా. అమ్మాయి బొత్తుగా మేము కూర్చోలేము నేను.
అదిగోండి మూడు గిన్నెలు పట్టు పెట్టుకుని ఒకసారి మీ ఫోటోలు ఇవ్వండి. బాగా పెట్టు, గిన్నె బాగా పెట్టు
కాలు అడ్డు ఎదకెట్టు.
దగ్గరగా. ఏంటది ఫోటో అంత ఎలాడుకుని పడద్దాయా? ఇదేంటి అస్తమానం బూతులే బాబా వీడియో తీసినప్పుడు. ఆన్ చేస్తాను, తిని చెప్పండి అమ్మ ఎలా ఉందో. మరి ఏం రైస్ అనుకుంటున్నావు ఇప్పుడు వరకు నువ్వు?
మామూలు అనుకుంటున్నాను.
బగారా రైస్ అంటే దేంతో చేస్తారు?
బాస్మతి
బాగుంది.
నీ మేనల్లుడు పుట్టిన వేళ విశేషం మరి.
ఒరే బుడ్డిగా
బయట తీసుకెళ్ళి పార్టీ ఇవ్వలేను కాబట్టి ఇంట్లోనే చేసి పెడుతున్నాను అనమాట.
బుడ్డిగా పుట్టిన ఎలా విశ్వాసమా?
లాస్ట్ నెయ్యి కూడా వేసాను. టేస్ట్ వచ్చిందా?
బాగుందమ్మా.
బాగా
టేస్ట్ వచ్చిందా?
అమ్మా బాగుందా?
కూరలో
చిన్న బాబు నువ్వు తిన్నావా? ఏం బా
కూరలో ఉత్తినే తినేద్దాం.
ఉత్తదే బాగుందా?
బుడ్డిగడి వల్ల బగారా రైస్ చికెన్ కర్రీ బాగుంది.
ఓకే.
మామూలు వేసింది కోసం.
చిన్నడు, మీ బామర్ది గురించి, మీ బామర్ది పుట్టిన వేళ విశేషం కాబట్టి బయట తీసుకెళ్ళి ఇవ్వలేను కాబట్టి పార్టీ ఇంట్లోనే ఇచ్చేస్తున్నాను మీకు. బాగుందా? ఒరే బామర్ది పుట్టాడా ఫస్ట్ ఈరోజు 5వ 6వ నెల అనుకుంటా. దీపికక్కల పిల్లోడికి
ఆరు.
ఆరు.
కాగితంలాగా ఉన్నాడు, సగ్గ తెల్లగా.
తెల్ల ఉన్నాడు.
సాఫ్ట్గా ఉన్నాడు.
నా చూసి కిట్టదా నువ్వు వేస్తున్నాడు.
ఏంటి?
నేను చిన్న తాతను రా, చిన్న మామ అంటే ఆ అన్నాడు.
నవ్వేస్తున్నాడు. నిజమేరా, మీరు చూస్తే వదిలిపెట్టరు. నీ చెవుల్లాగా ఉన్నాయి పండు వాడి చెవులు. బుడ్డిగడి అది, బుడ్డిగడి అంటున్నాడు దీపికక్కల పిల్ల.
ఇంకా
ఎలా ఉందో? చాలా బాగుందా?
బాగుంది. అమ్మలు కనిపించడు.